పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ పదిహేడో తారీఖు సోమవారం. మొత్తం మీద మన మార్కెట్స్ అయితే గ్రీన్లో క్లోజ్ అయ్యాయి. ఎనీహౌ ఇండియాకి సంబంధించిన సెక్టార్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ అన్ని ఇండిసెస్ సెక్టార్స్ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ ఫిఫ్టీకి సంబంధించిన స్టాక్స్ పరిశీలన చేసినట్టయితే Tata Motors, UltraTech Cement, Asian Paints అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ముఖ్యంగా Tata Motors four point seven three percent top లూజర్స్గా అయితే క్లోజ్ అయింది. టాప్ గెయినర్స్లో Hero MotoCorp, U P L, Tata Consumer Products అనేది కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా బులిష్ స్ట్రెంత్ అనేది కనిపిస్తూ ఉంది. అగైన్ ఈరోజు మనం చూసుకున్నట్టయితే స్టాక్స్ అనేది పాజిటివ్గా అయితే రియాక్ట్ అయ్యాయి. సెన్సెక్స్ ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ పైన ట్రేడ్ అయింది. నిఫ్టీ వచ్చేసరికి ట్వంటీ సిక్స్ థౌజండ్ లెవెల్ ఒక ఇంపార్టెంట్ సైకలాజికల్ లెవెల్ని ఈరోజు అయితే క్లైమ్ చేసింది. అయితే దీని వెనక గల కారణాలు ఏంటి అనేది పరిశీలన చేసినట్టయితే సో బ్యాంకింగ్ సెక్టార్లో లిక్విడిటీ బూస్ట్ అనేది ఉంది. అందుకని బ్యాంకింగ్ సెక్టార్స్ అనేది ఈరోజు పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. దాని తర్వాత బీహార్ ఎలక్షన్స్ యొక్క సెంటిమెంట్ అనేది కూడా పాజిటివ్గా ఉంది. మూడోది వచ్చేసరికి క్యూ టూ ఎర్నింగ్ కొన్ని కంపెనీలు మంచి రిజల్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా బ్యాడ్ రిజల్ట్స్ అయితే చాలా తక్కువ కంపెనీలు అనేది ఇవ్వడం జరిగింది. ఇక గ్లోబల్గా డొనాల్డ్ ట్రంప్ గారు ఏంటంటే చాలా ఫుడ్ ఐటమ్స్ మీద, గ్రోసరీస్ మీద ఈ యొక్క టారిఫ్ అనేది తగ్గించడం జరిగింది. సో ఎనీహౌ ప్రస్తుతం ఈ ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకుని ఓవరాల్గా పాజిటివ్ సెంటిమెంట్ అయితే ఇండియన్ మార్కెట్స్ పైకి వెళుతూ ఉన్నాయి. రేపటి రోజున ఫిజిక్స్ వాలా, ఎంవి ఫోటో వోల్టాయిక్ అనేది స్టాక్స్ అయితే ఐపీఓ లిస్ట్ అనేది జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క గ్రే మార్కెట్ ప్రైస్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఫిజిక్స్ వాలాకి సెవెన్ పర్సెంట్ పాజిటివ్గా అయితే చూపిస్తుంది. ప్రాబ్లీ కొద్దిగా పాజిటివ్గా ఓపెన్ అవడానికి అయితే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. క్యూ టూ రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత అహ్లువాలియా కాంట్రాక్ట్స్, అజాక్స్ ఇంజనీరింగ్ ఈ రెండు కంపెనీలు కూడా వాటి యొక్క షేర్స్ ఫోర్టీన్ పర్సెంట్ పాజిటివ్గా అయితే ట్రేడ్ అయింది. బట్ విఐపి ఇండస్ట్రీస్ మాత్రం రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసిన తర్వాత త్రీ పర్సెంట్ అనేది డ్రాప్ అయింది. నారాయణ హృదయాలయ షేర్స్ వచ్చేసరికి ఫిఫ్టీన్ పర్సెంట్ పాజిటివ్గా అయితే ఈరోజు ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే వీళ్ళ క్యూ టూ రిజల్ట్స్ అనేది చాలా చక్కగా పాజిటివ్గా ఉన్నాయి. నెట్ ప్రాఫిట్ థర్టీన్ పర్సెంట్ పెరగడం జరిగింది. ఎనీహౌ ఇన్వెస్టర్ సెంటిమెంట్ ఈ కంపెనీ మీద పాజిటివ్గా ఉన్నట్టు తెలుస్తుంది. సీమన్స్ ఇండియా షేర్స్ వచ్చేసరికి ఈరోజు ఫైవ్ పర్సెంట్ దాకా ఇంట్రాడేలో పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. సో చాలామంది బ్రోకరేజ్ సంస్థలు అయితే వీళ్ళ యొక్క ఆర్డర్ బుక్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి కొనియాడారు. మొత్తం మీద సిక్స్ మంత్స్లో ఇదే హైయెస్ట్ అనమాట ఇన్ ఏ సింగిల్ డేలో. బ్రోకరేజ్ సంస్థలు పిఎల్ క్యాపిటల్ వచ్చేసరికి ప్రస్తుతానికి దీని యొక్క టార్గెట్ ప్రైస్ అనేది ఇంక్రీజ్ చేసింది. సో ప్రీవియస్గా మూడు వేల నాలుగు వందల ముప్పై ఒకటి ఉంది, ఇప్పుడు మూడు వేల నాలుగు వందల డెబ్బై అనమాట. సో మొత్తం మీద దీని మీద అయితే పాజిటివ్గా ఉంది.
జేఎం ఫైనాన్షియల్స్ వచ్చేసరికి యాడ్ కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. టార్గెట్ ప్రైస్ మూడు వేల నాలుగు వందల నలభై పర్ షేర్ అనమాట. మోతీలాల్ ఓస్వాల్ వాళ్ళు వచ్చేసరికి ప్రస్తుతానికి స్టాక్ మీద న్యూట్రల్గా ఉన్నారు. టార్గెట్ మూడు వేల మూడు వందల యాభై. సో దాదాపుగా ముగ్గు ముగ్గురు బ్రోకర్స్లో ఇద్దరు బ్రోకర్స్ అయితే ఈ యొక్క పర్టికులర్ స్టాక్ మీద బులిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. గ్రో షేర్స్ వచ్చేసరికి ట్వంటీ పర్సెంట్ అప్పర్ సర్క్యూట్లో అయితే హిట్ అయ్యాయి. మొత్తం మీద లిస్టింగ్ గెయిన్స్ అనేది ఫోర్ సీజన్స్లో మొత్తం మీద చూసుకున్నట్టు ఫిఫ్టీ నైన్ పర్సెంట్ గెయిన్స్ ఇచ్చాయన్నమాట. And market capital one point one lakh క్రోర్కి reach అవ్వడం అనేది జరిగింది. మొత్తం మీద ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది లిస్టింగ్ గెయిన్స్తో పాటు లాస్ట్ కన్సిక్యూటివ్ ఫోర్ సెషన్స్లో కూడా మంచి రిటర్న్స్ అనేది జనరేట్ చేసి పెట్టింది ఇన్వెస్టర్స్కి. అలెంబిక్ ఫార్మా షేర్స్ అనేది ఈరోజు పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. ఇంట్రాడేలో up to three two to three percent దాకా. సో యూఎస్ఎఫ్డిఏ ఏంటంటే హైడ్రోక్లోరైడ్ ట్యాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో దానికి గ్రీన్ సిగ్నల్ అనేది ఇచ్చింది. ప్రస్తుతానికి స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. ఐఆర్బీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ షేర్స్ వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ దాకా ఇంట్రాడేలో పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. వీళ్ళకి తొమ్మిది వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువ కలిగిన ఆర్డర్ అనేది రావడం జరిగింది. అందుకని ఇన్వెస్టర్స్ ఈ యొక్క పర్టికులర్ స్టాక్ మీద పాజిటివ్గా ఉన్నారు. క్యూ టూ రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత మ్యారికో షేర్ మీద చాలామంది బ్రోకర్స్ అయితే పాజిటివ్గా ఉన్నారు. ఎనీహౌ ఇంట్రాడేలో ఇది త్రీ పర్సెంట్ దాకా పాజిటివ్గా అయితే ట్రేడ్ అయింది. జేఎం ఫైనాన్షియల్స్ వచ్చేసరికి స్టాక్ మీద బై కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. టార్గెట్ ప్రైస్ ప్రీవియస్గా ఎయిట్ ట్వంటీ ఫైవ్ ఉంది, బట్ ఈసారి ఎయిట్ ఫిఫ్టీ పర్ షేర్ అని చెప్పేసి చెప్తూ ఉంది. మోతీలాల్ ఓస్వాల్ వచ్చేసరికి బై కాల్ అనేది ఇనిషియేట్ చేశారు. Target eight hundred and fifty per share. H S B C వచ్చేసరికి బై కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. టార్గెట్ ప్రైస్ ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పర్ షేరు. యాంటిక్యూ స్టాక్ బ్రోకింగ్ వచ్చేసరికి బై కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి ఏకంగా nine hundred rupees per share అనమాట. ఇక సెంట్రమ్ వచ్చేసరికి న్యూట్రల్ రేటింగ్ అనేది ఇచ్చింది. ప్రస్తుతానికి seven hundred and eighty five టార్గెట్గా ఉంచడం జరిగింది. అంబిట్ క్యాపిటల్ వచ్చేసరికి ప్రస్తుతానికి బై రేటింగ్ అనేది ఇచ్చింది. ఎనిమిది వందల నలభై ఒకటి పర్ షేరు టార్గెట్ అనమాట. సో చాలామంది బ్రోకర్స్ అయితే మ్యార్కో మీద పాజిటివ్గా ఉన్నట్టు తెలుస్తుంది. స్పైస్ జెట్ షేర్స్ వచ్చేసరికి ఈరోజు పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి ఇంట్రాడేలో ఫైవ్ పర్సెంట్ దాకా. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ రెండు కల్లా వీళ్ళ యొక్క ఎయిర్లైన్ ఆపరేషనల్ ఫ్లీట్ అనేది డబుల్ అవుతుందని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి ఇది పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. నిఫ్టీ అనేది పరిశీలన చేసినట్టయితే ఇరవై ఆరు వేల దాని యొక్క ఫ్యూచరు ఇరవై ఆరు వేల అరవై ఒకటి దగ్గర అయితే క్లోజ్ అయింది. సో మొత్తం మీద పుట్కాల్ రేషియో అనేది బుల్లిష్గా చూపిస్తుంది. అండ్ ఓవరాల్గా ఇండికేటర్స్ అనేది కూడా బుల్లిష్ సెంటిమెంట్ అనేది చూపిస్తూ ఉన్నాయి, అంటే మార్కెట్ సెంటిమెంట్ ప్రకారం. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఫ్యూచర్స్ యాభై తొమ్మిది వేల యాభై ఎనిమిది దగ్గర క్లోజ్ అయ్యాయన్నమాట. పుట్కాల్ రేషియో అనేది వన్ పాయింట్ వన్ త్రీ చూపిస్తుంది. ఓవరాల్గా సెంటిమెంట్ అయితే వెరీ బుల్లిష్ అని చెప్పేసి చెప్తూ ఉంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై ఐదు వేల నూట యాభై ఎనిమిది దగ్గర అయితే ఫ్యూచర్ క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది వన్ పాయింట్ జీరో ఫోర్. టోటల్గా మార్కెట్ సెంటిమెంట్ అబ్జర్వ్ చేసినట్టయితే బుల్లిష్ అనేది చూపిస్తూ ఉంది. ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే one point two six percent అనేది డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. డాలర్ ఇండెక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే ప్రస్తుతానికి బులిష్గా ఉంది. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫ్యూచర్స్లో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపిస్తుంది. మనం చూస్తున్న సమయానికి ముప్పై తొమ్మిది పాయింట్లు నెగిటివ్గా ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసరికి ప్రస్తుతానికి ఇరవై ఆరు వేల మార్క్ ఏదైతే ఉందో అది క్రాస్ అయింది. సో ప్రాబబ్లీ నెక్స్ట్ మనకి ఇరవై ఆరు వేల నూట యాభై ఒకటి అనేది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఉంది.
ఇమీడియట్గా ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. బ్యాంక్ నిఫ్టీలో ప్రీవియస్గా ఒక లెవెల్ ఉంది అప్సైడ్ అనుకున్నాం, యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఏడు అక్కడికైతే రీచ్ అయింది. సో దాని తర్వాత మనకి ఇమీడియట్గా సిక్స్టీ థౌజండ్ అనేది ఒక రౌండ్ నెంబర్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఇమీడియట్గా ఉన్న సపోర్టు యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఏడు. సెన్సెక్స్లో ప్రస్తుతానికి ఎనభై నాలుగు వేల రెండు వందల యాభై ఏడు ఇంపార్టెంట్ సపోర్టు, ఎనభై ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. గోల్డ్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష ఇరవై వేల ఆరు వందలు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఇంపార్టెంట్ సపోర్టు, ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఐదు వందల నాలుగు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. క్రూడ్ ఆయిల్లో ఐదు వేల రెండు వందల తొంభై ఇంపార్టెంట్ సపోర్టు, ఐదు వేల నాలుగు వందల పది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. న్యాచురల్ గ్యాస్లో నాలుగు వందల యాభై ఒకటి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, మూడు వందల యాభై ఎనభై రెండు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. బిట్ కాయిన్లో తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఆరు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఎనభై ఆరు వేల నాలుగు వందల నలభై మూడు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఎనీహౌ ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్స్లో కొద్దిగా బుల్లిష్ ఉత్సాహం అయితే కనబరిచింది. అట్ the same time మనకి రౌండ్ నెంబర్ ఏదైతే ఉందో ఇరవై ఆరు వేల లెవెల్ అనేది అది క్రాస్ అయింది. సో ప్రాబ్లీ బ్యాంక్ నిఫ్టీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది యాజ్ కంపేర్ టు సెన్సెక్స్ కానీ నిఫ్టీ కానీ. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందనుకోండి తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.